ఇదంతా తప్పు. మొత్తం సర్వే గ్రామ పంచాయతీ సిబ్బంది వాళ్ళు టోటల్ తప్పు చేసారు. ఇక్కడ జరిగిన ఒక ఉదాహరణ చెప్తా. కోటి రూపాయలు ఉన్నోనికి ఇల్లు రాసిర్రు, వాడు మొన్న కూడా కొన్నోనికి ఇల్లు రాసిర్రు, అక్కడ ఏం లేని ఇల్లు రాయలేదు. ఇంట్లో ఉన్నాను చచ్చిపోయిన వాళ్ళకు కూడా రాసి గ్రామ పంచాయతీ సిబ్బందిని వదిలిపెట్టే సమస్య లేదు. మీరందరినీ మాత్రం బట్టలు గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ వాళ్ళకి తప్పు చేసింది. ప్రభుత్వం మీద ప్రభుత్వం మీద వ్యతిరేకత రావాలని కావాల్సుకొని ప్రభుత్వం మీద వ్యతిరేకత రావాలని కావాల్సుకొని మా గ్రామం లోపల గ్రామ పంచాయతీ సిబ్బందిని తక్షణం తొలగించాలి. ఇంతకుముందు ఓటర్లు కూడా ఓటర్ల లిస్టు కూడా అట్లా చేసారు. ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కూడా గ్రామ పంచాయతీ సిబ్బంది తిని తాగి ఇళ్లలో పండుకొని చేసారు. మేమైతే దాని మీద తీర్మానం చెప్తున్నాం. గ్రామ పంచాయతీ సిబ్బంది ప్రభుత్వానికి తప్పులేదు, గ్రామ పంచాయతీ సిబ్బందిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఏం చెప్తారు? ఏం మాట్లాడతారు? ఇట్లా అంటారు. ఏం చేస్తారు? స్పెషల్ ఆఫీసర్ ఏం చేస్తారు? బాగా చెప్తారు. ఓ అడ్మినిస్ట్రేషన్ పవర్ లేదు మీకు. పవర్ లేకుండా ఇక్కడికి వచ్చి ఆ చెత్త చెదారం కావాలని పెట్టుకొని ఊరంతా ఆగం చెప్పొద్దు. ఎవరికి చెడ్డ పేరు వస్తుంది? ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, ఇక్కడ ఉన్న నాయకులకు చెడ్డ పేరు వస్తుంది. వాళ్ళని దొరికి తీసేసి వీళ్ళని దొరికి తీసేస్తాను చెప్పా. నువ్వు చక్కగా రావు. నువ్వేం చేస్తావు? నీ తప్పిదం నీ తప్పిదం గవర్నమెంట్కి వస్తుంది.
ఇప్పుడు ఈయన ఇల్లు కూలింది, ఈయన ఇల్లు కూలింది, ఈయన పేరు.
రీసర్వే చేయించి ఫ్రెష్గా లిస్టు చేసి అప్పుడు గ్రామ సభ పెట్టండి అని చెప్పండి.
ఎందుకన్నా నువ్వు ఉండే?
గ్రామ సభ ఫ్రెష్గా చేయాలి, అప్పటిదాకా చేయొద్దు. ఫ్రెష్గా చేసి మళ్ళీ గ్రామ సభ పెట్టి కరెక్ట్ అర్హులను నిర్ధారణ చేసి అప్పుడు చెప్పండి. అప్పటిదాకా మా గ్రామ సభ వద్దు. అంతే. రైతు భర రైతు భరోసాలో రాంగే ఉన్నది. ఇప్పుడు మన పన్నెండు సంవత్సరానికి పన్నెండు వేలు ఇచ్చేది అంత తప్పు ఉన్నది సార్. దయచేసి మళ్ళీ కరెక్ట్గా చేసి లిస్టు పెట్టి గ్రామ సభ చెప్పండి.
వాళ్ళు కూడా ఇల్లు కట్టుకోవాలని రాసి అబ్జెక్షన్ రాసిచ్చుడు. మీరు ఏం చేసిండ్రు? నేను చెప్పినాక కూడా మీరు చేసి అబ్జెక్షన్ రాసి అంటే గవర్నమెంట్ మీద చెడ్డ పేరు తెస్తాను మీరు ఉన్నది. మీరు మీరు ఏం డ్యూటీ చేస్తా అనుకున్నారా, లేకపోతే ఇంట్లో కూర్చొని రాసుకుంటా అనుకున్నారా? నాకు అది చెప్పండి ఆఫీసర్. ఇప్పుడు వచ్చిన ఇప్పుడు ఇంట్లో కూర్చొని రాసుకోమని చెప్పారా మీకు? ఇల్లు ఇల్లు తిరిగి ఫోటో ఉన్నారా చెప్పండి నాకు. ఇంటికాడ ఫోటోలు ఏంది ఐడి తీసుకోదు, చనిపోయిన వాళ్ళు ఎట్లా తీసుకుంటుంది? ఈ గ్రామ పంచాయతీ సిబ్బంది ఏం చేస్తుంది? ఈ సెక్రటరీ మీరేం చేస్తారు? ఎంత తేడా ఉంది అంటే ఊరిని ఆగం చేస్తాను వచ్చారా?